రేవంత్ సర్కార్ పై ఫుల్ ఫైర్ అయ్యారు మాజీ మంత్రి హరీష్ రావు. ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేని స్థితిలో కాంగ్రెస్ సర్కార్ ఉందని విమర్శలు చేశారు. కాంగ్రెస్ నేతలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో ఉన్నప్పుడు మరో మాట మాట్లాడుతున్నారని హరీష్ రావు ఎద్దేవా చేశారు. ప్రస్తుతం మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఒకవేళ పేపర్ లీక్ కాకపోతే బీహార్లో, గుజరాత్లో ఎందుకు అరెస్టులు జరిగినాయి? అరెస్టు చేసిన వాళ్ళు ఏం చెప్పారు? ఆ పేపర్ ఎంతమందికి అమ్మారు? అవన్నీ బయటకు రావాలి కదా. దాని మీద కేంద్రం ఒక విచారణ జరపాలి కదా. దోషులను కఠినంగా శిక్షించాలి కదా. విద్యార్థులకు అన్యాయం జరగకుండా, విద్యార్థుల భవిష్యత్తు దెబ్బతినకుండా మరి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రిని మేము కోరుతా ఉన్నాం. ఇవాళ తెలుగు రాష్ట్రాల నుంచి కూడా చాలామంది విద్యార్థులు నీట్ ఎగ్జామ్ రాశారు. మన రాష్ట్రం నుంచి కూడా ఎంతోమంది పిల్లలు బాగా కష్టపడి నీట్ పరీక్ష రాశారు. ఆ పిల్లలకు అన్యాయం జరగకుండా మన రాష్ట్రం నుంచి గెలిచిన ఎంపీలు దీన్ని స్పందించాలి, దీన్ని పట్టించుకోవాలి. ఈ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు తక్షణమే దీన్ని స్పందించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆ రోజు దురదృష్టవశాత్తు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో పేపర్ లీక్ అయితే ఎంత రాద్ధాంతం చేసినారు. ఇదే సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు పొద్దున్న లేస్తే రోజు మాట్లాడింది కదా, ఇవాళ ఎందుకు మాట్లాడతలేరు? ఇవాళ ఎందుకు మీరు నోరు మెదపడం లేదు? ఈ విద్యార్థులు మన విద్యార్థులు కాదా? దీని మీద మీ స్పందన ఏంది అని నేను అడుగుతా ఉన్నా. చీటికి మాటికి బీఆర్ఎస్ మీద మీరు లేచి పడతా ఉంటారు కదా, ఇంత ప్రధానమైన సమస్య మీద మీ స్పందన ఏది? మీకు బాధ్యత లేదా? ఈ పిల్లల భవిష్యత్తు కాపాడే బాధ్యత మీకు లేదా? ఇవాళ మెడికల్ ఎడ్యుకేషన్ అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఇవాళ కేసీఆర్ గారు దేశంలో ఎక్కడ లేని విధంగా ప్రతి జిల్లాకు ప్రభుత్వ మెడికల్ కాలేజీ పెట్టిన ఘనత కేసీఆర్ ప్రభుత్వం. ఆ రోజు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాడు ఈ రాష్ట్రంలో 2850 ఎంబీబీఎస్ సీట్లుంటే ఆ సంఖ్యను దాదాపు 10,000కు పెంచిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వం. అంటే మేమేమో 4 అంతలు 5 అంతలు ఎంబీబీఎస్ సీట్లు పెంచి వైద్య విద్య పేదలకు అందాలని ప్రభుత్వ రంగంలో జిల్లాకు ప్రభుత్వ మెడికల్ కాలేజీ పెట్టాం. మేము పేదలకు వైద్య విద్యను మేము అందుబాటులోకి తెచ్చాం. కానీ మీరు ప్రశ్నపత్రాలు లీక్ చేసి పేదలకు కాకుండా డబ్బులున్న వాళ్లకు, ధనికులకు వైద్య విద్యను అందుబాటులోకి తీసుకే విధంగా ఇవాళ మీ తీరున్నది. ఇవాళ మేము ఎన్ని మెడికల్ కాలేజీలు పెట్టాం? కేంద్ర ప్రభుత్వం సహకరించకపోయినా 157 మెడికల్ కాలేజీలు దేశం.